ప్రభు అయిన యేసయ్య శ్రేష్ఠ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. నేను ఒకప్పుడు మతోన్మాదులు, లేకపోతే క్రీస్తు విరోధులు, లేకపోతే దేవుని నామాన్ని అవమానపరచాలని చూసే వాళ్ళ మీద, ఈ మతోన్మాదుల మీద, ఈ క్రీస్తుకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ మీద నేను వీడియోలు చేసేవాళ్ళని. మరి ఏంటో కానీ రాను రాను రాజుగుర్రం గాడిదైందన్నట్టు క్రైస్తవ్యంలో కూడా ఎవరి జ్ఞానాన్ని వాళ్ళు ప్రదర్శిస్తూ, ఎవరి స్వబుద్ధిని వాళ్ళు ఆధారం చేసుకుంటూ తమకు ఇష్టం వచ్చినట్లుగా సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టడము, మేమే జ్ఞానవంతులము, మేమే వివేకవంతులము, మమ్మల్ని మించిన వారు లేరు అన్నట్టు ఎవరికి వారుగా విర్రవీగితే విర్రవీగారు. అయితే ప్రభువుని తక్కువ చేయాలని, ఆయన వాక్యాన్ని తక్కువ చేయాలని ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తమ వాక్యాన్ని తమ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ సోషల్ మీడియాలో మేమే గొప్ప అన్నట్లు చూపించుకోవాలని ట్రై చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో BOUI అనే ఒక సంస్థ వారు తమకి ఇష్టం వచ్చినట్లు ప్రభువు భిక్షాటన చేశాడని, ముష్టడుక్కున్నాడని చాలా రీతులుగా చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ నాన్నగారు Jayashali గారు అంతకుముందు చాలా రకాలైన బోధలలో వాక్యాన్ని వక్రీకరిస్తూ మేం చెప్పేది సత్యం, మిగతా వాళ్ళు చెప్తున్నంత అసత్యం అన్నట్లు, మేము సింహాలము, మేము పులులము, మమ్మల్ని మించిన వారు లేరు అని చెప్పేసి తమను తాము ఎప్పుడు హెచ్చించుకునే బ్యాచ్ ఈ BOUI వారు. దేవుని వాక్యంలో స్పష్టంగా ఏమనుందంటే, తమను తాము తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చింపబడిన వాడు తగ్గించబడును అని ఆయన వాక్యంలో స్పష్టంగా ఉంది. మరి ఈ వాక్యాలు మరి వాళ్ళు చదువుతారో చదవరో నాకైతే తెలియదు, కానీ ఈ ఎప్పుడు చూడు మేము పులులము, మేము సింహాలము అని తమను తాము హెచ్చించుకుంటానే ఉంటారు. సార్, ఒకవేళ మిమ్మల్ని మీరు పులులుగా సింహాలుగా మిమ్మల్ని మీరు రిప్రజెంట్ చేసుకుంటే మీరు పులులేమో సింహాలేమో. అయితే దేవుడు మమ్మల్ని మాత్రము సింహాలను ఎలుగుబంట్లను చీల్చే దావీదు వంటి నరులను, మనుష్యులను చేశాడు. సింహాల కంటే పులుల కంటే శ్రేష్టమైన వాడిగా మనిషిగా దేవుడు మమ్మల్ని తయారు చేశాడు. మేము మనుషులం, మేము మనుషులం. మీరు సింహాలు పులులు అయి ఉండొచ్చేమో కానీ, మీరు కింగ్, మీరు సింహాలు అయి ఉండొచ్చేమో కానీ మేము మాత్రం మనుష్యులం, వాటిని ఏలే మనుష్యులం. వీళ్ళ నాన్నగారు మాట్లాడుతున్న ఒక వీడియో చూద్దాం.
జ్యేష్ఠ కుమారుడు ఎవరు? అది బైబిల్లో మళ్ళా చక్కగా ఉంది. ఏమంటే బైబిల్లో జ్యేష్ఠ కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు అయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు, అతని తమ్ముడు, అతని తమ్ముడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే అతని తమ్ముడు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం దయచేసి బైబిల్ చూడండి. యేసు ప్రభువును కూడా ఆ రోజు మహాజ్ఞానాన్ని యూదుల మధ్య చెప్తున్నప్పుడు నీకు దయ్యం పట్టింది అన్నారండి.
నీకు దెయ్యం పట్టిందన్నారు. అంతకంటే నేనేం గొప్ప కాదండి. నన్ను అన్నంత మాత్రాన వాళ్ళ గురించి నేనేం బాధపడటం లేదు. మా అన్నయ్యని మా అన్నయ్యని మా అన్నయ్యని మా అన్నయ్యని అంత మాట అన్నప్పుడు, మన అన్నయ్యని అంతగా మరి అవమానపరిచినప్పుడు అంతకంటే నేను పొందిన అవమానం పెద్ద అవమానం కాదని నేను అనుకుంటున్నాను దేవుని పిల్లలారా.
ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో చూస్తే మీకు ఏమర్థమైంది? చెప్పాను కదా, ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, వాక్యాన్ని ఎవరికి వారిగా తమ ఇష్టం వచ్చినట్లు తమకు అనుకూలంగా మార్చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ Jayashali గారు మాట్లాడుతూ, ఒక్క నిమిషం ఇక్కడ ఆగుదాం. Jayashali అనేది ఒక బిరుదుగా మీరు పెట్టుకున్నారా లేకపోతే ఎవరన్నా ఇచ్చారా? ఇది నా సందేహం మాత్రమే. Jayashali అనేది మీకు మీరుగా తగిలించుకున్నదా లేకపోతే ఎవరన్నా ఇచ్చేదా? జనరల్గా సహజంగా బిరుదులు అనేవి ఎవరన్నా ఇస్తారు, ఒకటి ఏదన్నా సాధిస్తే ఇస్తారు. సో అలా మీకు Jayashali అని ఎవరన్నా ప్రజెంట్ చేశారా లేకపోతే మీకు మీరుగా జయశాలిగా ఆ బిరుదుని తగిలించుకున్నారా అనేది నా సందేహం మాత్రమే. ఈ వీడియో చూసే BOUI సంస్థకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే దానికి మీరు సమాధానం చెప్పొచ్చు. ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్, ఇది ఈరోజు ఈ వీడియో పూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నా. అయితే ఈ పిడి సుందర్రావు గారు ఏమంటారనంటే, యేసు ప్రభు వారంట తండ్రికి జ్యేష్ఠ కుమారుడంట, కాబట్టి కుమారుడు తండ్రితో సమానము కాడు, కాలేడు అన్నది వీళ్ళ వాదన. ఇంకా దారుణం ఏంటి అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు అంట యేసు ప్రభు వారికి తమ్ముడు అంట. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారికి తమ్ముడు అంట. ఎక్కడుంది సార్ బైబిల్లో ఏదనంటే, గలతీ పత్రిక ఒకటి తీసి దాంట్లో ఒక వచనాన్ని చూపిస్తూ ఇదిగో ఇక్కడ ఉంది అని చెప్తున్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు అని ఎక్కడ లేదు, పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు అని ఎక్కడ లేదు. మీరు బైబిల్ గ్రంథంలో మొత్తం చూసినా ఎక్కడైనా సరే ఈయన అన్నగా ఎవరు, యేసు ప్రభు వారు అన్నగా, పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడుగా మనకి ఎక్కడ కనపడరు, ఎక్కడా కనపడరు. కనబడితే మీరు చూపించవచ్చు, ఇదిగో యేసు ప్రభు వారు ఇక్కడ అన్నగా కనిపిస్తున్నాడు. మేబీ ఆయన శిష్యులతో తిరిగేటప్పుడు లేకపోతే జన సమూహంలో ఉన్నప్పుడు ఆయనని అన్నభావంతో పిలిచిన వారు ఉండొచ్చేమో, కానీ యేసు ప్రభు వారు అన్నగా లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడుగా మనకి ఎక్కడ కనపడరు. చెప్పాను కదా, వాక్యాన్ని కలిపి చేర్పేవారు. నేను ఈ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నానంటే, Thritwamu అనే పదము బైబిల్లో లేదు, Thritwamu అనే పదము బైబిల్లో లేదు అని చాలా ఘంటాపదంగా మాట్లాడుతూ ఉంటారు కదా. మరి యేసు ప్రభు వారు అన్న అని, పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు అని ఎక్కడున్నాయి మరి బైబిల్ గ్రంథంలో?
త్రియేక దేవుడు అనే పదం అండి అసలు ఎక్కడా లేదండి. ఆ పదం మనం అందంగా ఉందని వాడుకుంటున్నారు తప్ప అసలు ఆ పదప్రయోగం జరగకూడదు.
ఇంకో ప్రశ్న, యేసు ప్రభు వారు చిన్న దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా చిన్న దేవుడు, యెహోవా మాత్రం అల్టిమేట్, ఆయన యూనివర్సల్ గాడ్, ఆయన సుప్రీం గాడ్ అంటారు కదా మీ వాదన ప్రకారంగా. ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని బైబిల్లో ఎక్కడుంది మరి?
Thritwamu లేకపోతే Trinity అనే పదమే బైబిల్లో లేదు అన్నట్టు అనుకుందాం మీరు అన్నట్లు. ఓకే, అయితే ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అన్నది బైబిల్లో ఎక్కడుందో మీరు చూపించాలి. మరి మీ వాదన కరెక్ట్ అంటున్నారు కదా, మరి మీరు చూపించండి, ముగ్గురు దేవుళ్ళు ఎక్కడ ఉన్నారు? దేవుడు అంటే ఒక్కడే కదా, దేవుడు అంటే ఒక్కడే అయినప్పుడు మరి ముగ్గురు దేవుళ్ళుగా ఎక్కడ కనపడతారు? మీరు చూపించండి. యేసు ప్రభుల వారు కొత్త నిబంధనలో నేను కూడా దేవుణ్ణి అని చెప్పడు, నేను కూడా దేవుణ్ణి అని చెప్పడు, ఒక్కడే దేవుడై ఉన్నాడని చెప్తాడు. ఆ ఒక్కడే దేవుడై ఉన్నాడని చెప్తాడు. ఆ ఒక్క దేవుడు ఎవరంటే తండ్రి నేను ఏకమై ఉన్నాము అని చెప్తాడు. నేను కూడా దేవుణ్ణే అని చెప్తే ఇద్దరు దేవుళ్ళు అవుతారు. పాయింట్ అర్థం చేసుకోవాలి. నేను కూడా దేవుణ్ణి అని చెప్తే ఇద్దరు దేవుళ్ళు అవుతారు. కానీ యేసు ప్రభు వారు ఎక్కడ నేను కూడా దేవుణ్ణి అని చెప్పలేదు, నేనే అన్నాడు. I'm the only way to heaven అన్నాడు. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప అన్నాడు. నేను తండ్రి ఏకమై ఉన్నాము అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన దేవుడితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచక దేవునితో సమానంగా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో 2-3 సార్లు నేను మొదటి వాడను కడపటి వాడనై ఉన్నాను అని సెలవిస్తాడు. నేను అల్ఫయు ఒమేగాయు అయి ఉన్నాను అని సెలవిస్తాడు. ఈ కీర్తనల గ్రంథం 2వ అధ్యాయంలో ఉన్న ఈ మాట కనెను అని ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని కన్నాడు చూసారా, కన్నాడు చూసారా, పరలోకంలో కన్నాడు, లేకపోతే పరలోకం లేకముందు కన్నారు మీరే అంటారు. పరలోకంలో కన్నారని మీరు ఒకళ్ళే అంటారు, పరలోకం లేకముందు ఆయన కన్నాడని మీరు ఒకరు మాట అంటారు. అయితే ఈ కనెను అనే మాట పట్టుకొని మీరు ఇలా అంటున్నారు కదా, ప్రవచనం అనేది జరగబోయే దాన్ని సూచించేదా, జరిగిపోయిన దాన్ని సూచించేదా? ఒకవేళ మీరు అన్నట్లు యేసు ప్రభు వారు పరలోకంలో పుట్టాడు లేకపోతే పరలోకం లేకముందు పుట్టాడు అని అనుకుంటే ఒకవేళ మరి కీర్తనల గ్రంథం 2వ అధ్యాయము లేకపోతే దావీదు కాలంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అప్పుడు పుట్టాడా? అంతకుముందు యేసు ప్రభు వారు లేరా? అంతకుముందు యేసు ప్రభు వారు పుట్టలేదా? దావీదు ప్రవచించిన తర్వాత యేసు ప్రభు వారు పుట్టారా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరే?
ఏమండి, యేసుప్రభు సిలువలోంచి తనకు తానుగా లేచాడా? ఎవరైనా లేపారా? యేసుప్రభు మృత్యు జయించిన మృత్యుంజయుడు అంటున్నావే, ఆయనకి ఆయన జయించాడా చెప్పండి? మామూలుగా అడిగితే అవునండి ఆయన మృత్యుంజయుడండి, మరణాన్ని గెలిచిన వాడండి. మనం కూడా పాట రాసాం, మరణాన్ని గెలిచి మృతి నుండి లేచి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 24, 32 వచనాలు, మరణం ఆయన బంధించి ఉండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపను. ఏమంటే యేసుప్రభు మరణ వేదనలు ఆయన తొలగించుకోలేడా? ఆయన కూడా దేవుడే కదా, ఆయన కూడా దేవుడే కదండి, సమానమైన దేవుడు కదా. మరి మరణ వేదనలు ఎవరు తొలగించాలట?
ఎవరు తొలగించాలట? దేవుడు మరణవేదనలు అంటే తండ్రి అయిన దేవుడు మరణవేదనను తొలగించి క్రీస్తును లేపెను. క్రీస్తు మృత్యుంజయుడు కావడానికి కారణం ఎవరట? ఫాదర్, తండ్రి లేపాడు.
ప్రసన్నబాబు గారు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మీరు దేవుడితో సమానము సమానం అని అంటున్నాడు కదా, మరి చనిపోయినప్పుడు దేవుడు అతన్ని మృతులలో నుండి లేపెను. తనంతట తను లేవచ్చు కదా, తనంతట తను లేవచ్చు కదా అని ఎటకారంగా కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. దేవుడు లేపితేనే లేచాడు అన్నట్లు మాట్లాడుతున్నాడు. మీరు ఇంత జ్ఞానవంతులమని చెప్పుకుంటూ, మేము సింహాలము మేము పులులమని చెప్పుకుంటూ ఒక సంస్థను నడిపిస్తూ ఎలా సార్ ఇంత ఫూలిష్గా మాట్లాడుతున్నారు? యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది, ఎవడునూ నా ప్రాణము తీసుకునలేడు, నా అంతట నేను దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు దాన్ని తీసుకున్నటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ నేను పొంది ఉన్నాను అని చెప్తాడు అక్కడ. ఎందుకు నా తండ్రి అని మెన్షన్ చేయబడింది అంటే ఆయన శరీరధారిగా ఉన్నాడు కాబట్టి తన ప్రాణమును పెట్టుటకు తీసుకునడానికి అధికారము కలిగినవాడు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొంది తిని, తండ్రి కుమారుడు వేరై లేరు, నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఆ తండ్రి వలన ఆజ్ఞ పొందాడు.
ఏమండి, కొంతమంది అన్నారు మా యేసు ప్రభునంటే మాకు రోషం వచ్చేది. రే, యేసు ప్రభునంటే నీకు రోషం వస్తే ఆయనను కన్నా ఆయన భూమి మీదకి పంపిన తండ్రిని పట్టించుకోవద్దు. మాకు రాదురా రోషం? రావాలి మాకు కూడా రోషం. నా తండ్రిని అంటే సహించను. యేసు ప్రభు కూడా అన్నాడు, అందుకే తండ్రిని అంటే ఆయన విడిచిపెట్టలేదు ఎవరిని. తండ్రిని అనడానికి మీరెవరు? ఈరోజు యేసు ప్రభు ఒక్కడే కనబడుతున్నాడా? కానీ యేసు ప్రభు వెనక ఎవరున్నారో తెలుసా? ఈ లోకంలోనికి రావడానికి, సిలువే పడ్డానికి, మృత్యువును గెలవడానికి అన్నిటికీ మూలం వన్ ఫాదర్, he supreme. ఆయన పట్టించుకున్నారా? ఆయనకేమైనా ఘనతనిస్తున్నారా? ఆయన గురించి గొప్పగా ఏమైనా చెప్తున్నారా? మీ పాటల్లో ఎప్పుడు చూడండి తండ్రి గురించి చెప్పరు. ఏమండి, ఎప్పుడు ఏసొక్కడే, ఏసయ్యా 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 ఏసయ్యా. ఏమండి, తండ్రి గురించి కానీ పరిశుద్ధాత్మ గురించి రాయరు. కానీ మేము అలా కాదు విరోధులారా, మేము అలా కాదు. తండ్రికి ఇవ్వవలసిన ఘనత తండ్రిది, కుమారుని ఘనపరచవలసిన ఘనత కుమారునిగా మేం ఘనపరిచినట్టుగా మీరు ఎవరైనా ఘనపరిచారా? చెప్పండి. యేసు ప్రభు
తండ్రిని అవహేళనగా మాట్లాడుతున్నారా? తండ్రిని ఎవరు పట్టించుకోరా? యేసు ప్రభువారు యేసు ప్రభువారు యేసు ప్రభువారు అంటారా? మీరు అనుకుంటున్నారు, మీరు ఊహించుకుంటున్నారు తండ్రిని ఎవరు పట్టించుకోవట్లేదని, తండ్రికి ఎవరు ప్రార్థించట్లేదని, తండ్రి మీద ఎవరు పాటలు పాడట్లేదని మీరు ఊహించుకుంటున్నారు అంతే. పాటలలో చాలా పాటలు యెహోవా అనే పదం మీద నుంచే, తండ్రి అనే పదం నుండే, అలాగే యేసయ్య అనే పదం మీద నుండే, అలాగే పరిశుద్ధాత్మ దేవ అనే పదం నుంచి చాలా పాటలు ఉన్నాయి. మీరు ఒక్కళ్ళే ఏదో తండ్రిని ప్రేమిస్తున్నట్టు మిగతా వాళ్ళందరూ ద్వేషిస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు సార్? మీ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు సార్ ఇంత డ్రామాలు, ఎందుకు ఇంత కవరింగ్ చేయాలని ట్రై చేస్తున్నారు? ఎందుకు? ఏదో ఒక్క వీడియో తండ్రిని అవమానపరుస్తున్నట్లు, లేకపోతే తండ్రిని పట్టించుకోనట్లు, యెహోవా దేవుడిని అవమానపరుస్తున్నట్లు ఒక్క వీడియో చూపించండి.
ఒక వీడియో చూపించండి. మతోన్మాదులు అనబడిన వారి దగ్గర నుంచి కాకుండా, నామకార్థ క్రైస్తవులు అనబడిన వారి దగ్గర నుండి కాకుండా, యథార్థంగా సేవ చేసే వాళ్ళ దగ్గర నుండి మీరు ఒకటి చూపించండి. తండ్రిని పట్టించుకోవట్లేదు, అవహేళన చేస్తున్నారు, అపార్థం చేసుకున్నారు, ఎప్పుడు యేసు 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 అని ఊగుతారు. మీరు వేరు వేరుగా చూస్తున్నారు కాబట్టి తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు అని వేరు వేరుగా మీరు చూస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపించింది. మేము వేరుగా చూడము. తండ్రి సమానుడే, కుమారుడు సమానుడే, పరిశుద్ధాత్మ దేవుడు సమానుడే, త్రి ఏకత్వము కలిగిన దేవుడు అని నేను నమ్ముతున్నాను, చాలామంది నమ్ముతున్నాం. కాబట్టి ఇప్పుడు తండ్రిని ఎవరో ఏదో అనేస్తే కుమారుడు ఫీల్ అయిపోవడానికి, లేదా పరిశుద్ధాత్ముడు ఫీల్ అయిపోతున్నాడు, యేసు ప్రభువు అని ఎక్కువ అంటున్నాడు అని వీళ్ళు ఫీల్ అయ్యే వాళ్ళు కాదు సార్. మీ భావన, మీ ఆలోచన ఎందుకు అందరి మీద రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారు? మీరు వేరువేరుగా చూస్తారు కాబట్టి మీరు తండ్రి ఫీల్ అవుతున్నాడు, తండ్రిని పట్టించుకోవట్లేదు, తండ్రిని అవహేళన చేస్తున్నాడు మీరు అనుకుంటున్నారు. మేము సమానంగా చూస్తున్నాం, త్రి ఏక దేవుణ్ణి సమానంగా చూస్తున్నాం. మాకు తండ్రి సమానమే, కుమారుడు సమానమే, పరిశుద్ధాత్మ దేవుడు సమానమే. ఇంకేమనంటే మేము ఆ ఎన్వి బ్రహ్మం అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన అలా చేసినప్పుడు మీరు ఎవరు రాలేదు, వీళ్ళు చేసినప్పుడు మీరు ఎవరు రాలేదు. ఏంటి సార్ ఏదో ఫస్ట్ నుంచి ఆది అపోస్తుల దగ్గర నుంచి మీరే పోరాటాలు చేసినట్టు, ఇంకెవరు భూప్రపంచం మీద ఎవరు చేయనట్టు, అదిగో సింహం, ఇదిగో పులి, మేము తొడగొట్టాం, మేము జబ్బ తెరిచాం, ఎందుకు సార్ ఈ మాటలన్నీ? ఏ మీరు కాకపోతే ఇంకెవరు చేయలేదా? ఏ మీరు కాకపోతే ఇంకెవరు చేయలేదా? మీరు చూపించిన ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ న్యూస్ పేపర్లు కావచ్చు, ఆ టీవీ ఛానల్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, దాంట్లో క్రైస్తవ్యం క్రైస్తవ్యం అని మెన్షన్ చేశారు. సరిగ్గా చూడండి, BOUI లేకపోతే మీ నాన్నగారి పేరు మీ పేరు ఇలా లేదు, క్రైస్తవ్యం. ఇంకేమన్నా అంటే మేము ఒకప్పుడు ధర్నాలు చేసాం, ర్యాలీలు చేసాం, యేసు ప్రభు వారి విషయంలో మేము ఇది స్పందించాం, అది స్పందించాం, ఇంకెవరు రాలేదు, మేము తొడలు కొట్టాం, మేము సింహాలం, మేము పులులు అని చెప్పుకుంటూ ఉంటారు కదా. సో ఒకప్పుడు యేసు ప్రభు వారి మీద వచ్చిన ఏదో ఒక నింద మీద మీరు రెస్పాండ్ అయ్యారు, మీరు స్పందించారు కాబట్టి మాకు సర్వాధికారాలు ఉన్నాయి, మేము ఏమైనా అంటాం, మేము ఏదైనా చేస్తాం, మీరు ఎవరు మాట్లాడకూడదు, మీరు ఎవరు స్పందించకూడదు అని అంటున్నారా? మీరు ఎప్పుడు ధర్నాలు చేశారు కాబట్టి, మీరు అప్పుడు ఆయన నిమిత్తమే నిలబడ్డారు కాబట్టి మేము ఏమైనా అనగలం అని ఇండైరెక్ట్గా మీరు చెప్తున్నారా? ఏం మాట్లాడుతున్నారు సార్? కొంచెం లాజిక్గా మాట్లాడండి ఏదైనా మాట్లాడితే. సార్ నాది ఒక సూటి ప్రశ్న, ఇది మీరు కానీ మీ పిల్లలు కానీ మీ ప్రిన్సిపల్ కానీ ఎవరైనా దీని గురించి స్పందించవచ్చు. మీరు ఏమన్నా అంటే తండ్రియే సుప్రీం గాడ్, మిగతా యేసుప్రభు వారు కానీ పరిశుద్ధాత్మ దేవుడు కానీ చిన్న దేవుళ్ళు అనేసి అంటారు కదా మీరు. సరే, అట్లా అనుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో తన కుమారుని గూర్చి అయితే దేవా, తన కుమారుని గూర్చి అయితే దేవా అని తండ్రి ఎందుకు సంబోధిస్తున్నాడు? సుప్రీం గాడ్ తనకంటే తక్కువ ఉన్నవాడిని, లేకపోతే తనకంటే తక్కువ ఉన్న దైవత్వం కలిగిన సృష్టిని, లేకపోతే దేవుణ్ణి దేవా అంటాడా? అనొచ్చా? దీనికి ఏంటి మీ సమాధానం ఏంటి అంటే, దీనికి ఏమనంటే మీరు ఆయన దేవుళ్ళుగా చూస్తున్నాడు, దేవుళ్ళుగా చేశాడని చూపిస్తారేమో. సుప్రీం గాడ్, నేను దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను రోషము కలిగిన దేవుణ్ణి, నా మహిమను నేను ఎవ్వరికీ ఇవ్వను అని రోషం కలిగిన దేవుడు తనకంటే తక్కువ స్థాయిలో ఉన్న కుమారుని కావచ్చు, సృష్టిని కావచ్చు, ఆయన దేవా అని పిలుస్తాడా? దేవా అని పిలిస్తే ఆయన అప్పుడు సుప్రీం గాడ్ ఎలా అవుతాడు? తనకంటే తక్కువ ఉన్నవాడిని సుప్రీం గాడ్ నువ్వు దేవా అని అంటే ఆయన సుప్రీం గాడ్ ఎలా అవుతాడు? దీనికి ఎవరైనా మీరు స్పందించగలరు సార్? దీనికి ఎవరైనా మీరు సమాధానం చెప్పగలరు? సృష్టి ఎప్పుడు దేవుడు కాలేడు, సృజించబడినది ఎప్పుడు దేవుడు కాలేదు. కానీ మీ లెక్క ప్రకారం ఏంటనంటే ముగ్గురు దేవుళ్ళు, దేవుడు అధికారం ఇచ్చాడు అని మాట్లాడుతున్నారు. సృష్టి అనేది దేవుడు ఎలా అవుతుంది? ఎలా అవ్వగలడు? ఏం లాజిక్ సార్ ఇది? ఇంకా చివరిగా మీరు మీ BOUI students అందరినీ, ప్రిన్సిపల్ అందరినీ, మీ కుర్ర వాళ్ళందరినీ ఏం చేస్తున్నారు అని అంటే రెచ్చగొడుతున్నారు. ఈ త్రిత్వ సిద్ధాంతాలు ఎక్కడైతే కనపడతారో, ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు ఎదుర్కోండి, వాళ్ళకి సవాలు చేయండి, వాళ్ళని వదిలిపెట్ట.
క్రైస్ట్ చర్చ్ పిల్లలారా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఈ త్రిత్వ సిద్ధాంతవాదులు ఎక్కడ కనబడినా సరే ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్ ఇవ్వండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారు అనే నిజాన్ని ప్రజల నుంచి విపరీతంగా తీసుకుని వెళ్ళండి. ఎందుకో తెలుసా? వేల సంవత్సరాల నుంచి అబద్ధాన్ని పాతేశారు ప్రపంచంలో. ఇప్పుడు మరలా మనం కంకణం కట్టుకున్నాం దీన్ని బయటకు తీసుకురాడని. కమాన్.
ఒక సంస్థని నడిపిస్తున్న ఒక బాధ్యత కలిగిన పొజిషన్లో ఉన్న మీరు ఇలా మాట్లాడొచ్చా? ఇలా మాట్లాడొచ్చా సార్? ఇది మంచిదేనా? ఒక సంస్థని నడిపిస్తూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న మీరు మీ బిడ్డలకి, మీ సేవకులకి, మీ ప్రిన్సిపల్లకి, మీ వాళ్ళకి ఇలా చెప్పడం ఇది నిజంగా క్రీస్తు ప్రేమ? ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నారు? ఏం సాధిద్దామని రెచ్చగొడుతున్నారు? దీనివల్ల వచ్చే లాభం ఏంటి? దీనివల్ల వచ్చే లాభం ఏంటి? మీరే చెప్పారు కూర్చొని మాట్లాడదామని. Vamshi గారు అలాగే ఉపేంద్ర గారు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మరల మధ్యలో మీరే ఎందుకు ఇట్లా రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు? ఎందుకు క్రైస్తవ్యాన్ని ఇలా గలిబిలి పెడుతున్నారు? ఇంకా మీ అంధభక్తులు ఉన్నారు చూసారా, మీ అంధభక్తులు ఎవరైనా నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు అనలేదండి మిమ్మల్ని. నాకు తెలిసినంత వరకు ఎవరు మిమ్మల్ని కానీ మీ తండ్రి కానీ ఎవరు తప్పుడుగా దూషించింది లేదు, వ్యర్థంగా మాట్లాడింది లేదు. కానీ వాళ్ళంతా వాళ్ళు ఊహించుకొని వాడు అంటున్నాడు, వీడు అంటున్నాడు, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం వాల్యూ ఇవ్వండి, మీరు ఏం మాట్లాడుతున్నారు. మిమ్మల్ని కానీ మీ తండ్రిని కానీ పొరపాటున ఎవరన్నా ఏమన్నా అన్నారేమో, ఒకవేళ అంటే వాళ్ళ విషయమై రెచ్చిపోతున్నారు, ఉక్రోషం వస్తుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని ఇష్టం వచ్చినట్టు మీరు అవహేళన చేస్తున్నారు. ఆయన నిజంగా దేవుడైతే సమానుడైతే ఎందుకు లేవలేకపోయాడు తనంతట తాను చావులో నుండి, మరణంలో నుండి?
ఆ సమానమైన దేవుడు భిక్షమెత్తుకున్నాడు, ముష్టడుక్కున్నాడు, ఇలాంటి విషయాలు ఎవరికి రోషం రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి దేవుడు క్రీస్తు కాదు, మీరు. వాళ్ళకి దేవుడు మీరు, మీ నాన్నగారు BOUI. ప్రభువుని ఎన్నన్నా కానీ ఆయన ఏ సందర్భంలో అన్నాడు తెలుసా, ఎందుకు అన్నాడు తెలుసా, ఏ విషయంలో అన్నాడు తెలుసా? అరే అన్నాడు, అనడం అయితే నిజమే కదా, వాస్తవమే కదా. ఎవరు అనకముందే మీరు వాడన్నాడు వీడన్నాడు అని చెప్పేసి ఇర్రెస్పెక్ట్ఫుల్గా మీరు మాట్లాడుతున్నారని చెప్పేసి ఎంత చించుకునే మీరు దేవుడి విషయంలో ఎక్కడ మరి ఏది మరి మీ రోషం ఏది? మీ రోషం ఎక్కడ దేవుడి విషయంలో? యెహోవా సాక్షులను కొంతమంది ఉంటారండి. యెహోవా సాక్షులను కొంతమంది ఉంటారు. వాళ్ళు యెహోవా సాక్షులుగా ఉంటారు. యెహోవాయే దేవుడు, ఇంకా దేవుడు లేడని వాళ్ళు వాళ్ళు నమ్మే సిద్ధాంతానికి స్టిక్ అయి ఉండి వాళ్ళ సిద్ధాంతాన్ని ప్రచురిస్తారు. నిజానికి వాళ్ళ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు, మేము యెహోవా సాక్షులు అని గర్వంగా చెప్పుకుంటారు. కానీ మీరున్నారు చూసారా, మీరు యెహోవా దేవుడే సుప్రీం గాడ్ అయితే మీరు ఆ యెహోవాకు సాక్షులము అని ధైర్యంగా దమ్ముతో చెప్పాలి. మేము నమ్ముతున్న సిద్ధాంతం ఇది, సుప్రీం గాడ్ ఆయన మాత్రమే, ఇంకొక లేడు అని యెహోవా సాక్షులుగా పిలువబడాలి. మీరు కూడా మీరు నమ్ముతున్న సిద్ధాంతానికి మీరు స్టిక్ అయ్యి లేకుండా మేము కూడా క్రిస్టియన్స్, మేము కూడా క్రిస్టియన్స్, మాది క్రైస్ట్ చర్చ్, మాది క్రైస్ట్ చర్చ్ అని మీకు మీరు కొట్టుకోవడం కాదు. మీరు నమ్ముతున్న సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంత ప్రకారంగా మేము యెహోవాకు సాక్షులం, ఆయనే సుప్రీం గాడ్. ఎలాగైతే ముస్లింలు అనబడిన వారు, ఇస్లాం అనబడిన వారు, వాళ్ళు అల్లా అని దేవుడికి వాళ్ళు మొక్కుతారు, అల్లాని మాత్రమే విశ్వసిస్తారు కాబట్టి they called as Muslims. అలానే మీరు నమ్ముతున్న సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి స్టిక్ అయి ఉండండి. మేము యెహోవాకు సాక్షులం. ఎందుకు క్రిస్టియన్స్గా పిలువబడుతున్నారు మరి? మీరనే కాదు, చాలామంది అలానే ఉన్నారులేండి. చాలామంది బ్రహ్మేట్స్ అని కొంతమంది ఉన్నారు, వేరే వేరే సంస్థ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నమ్మేది క్రీస్తుని కాదు, కానీ మేము క్రిస్టియన్స్, మేము క్రిస్టియన్స్, మేము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటారు. మీరు నమ్మే విశ్వాసాన్ని బట్టి కొంచెం దృఢంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, దాన్ని ప్రకటించండి, దాని వెనకాలే ఉండండి. నమ్మేది మాత్రం అది, పిలువబడేది మాత్రం క్రైస్తవులుగా. నమ్మేది మాత్రం అది, పిలువబడేది మాత్రం క్రైస్తవులుగా. క్రిస్టియన్స్ అని ఎవరు పిలువబడతారంటే క్రీస్తుని వెంబడించే వాళ్ళు, క్రీస్తుని సుప్రీం గాడ్గా యాక్సెప్ట్ చేసేవాళ్ళు, క్రీస్తుని త్రియేక దేవునిగా యాక్సెప్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు క్రిస్టియన్స్. అంతేగాని మీరు సుప్రీం గాడ్ అని యెహోవాని మాత్రమే నమ్ముతూ వీళ్ళు దేవుళ్ళు కాదు, చిన్న దేవుడు, వాళ్ళ తమ్ముడు, అన్న తమ్ముడు అని నమ్ముతున్న మీరు దానికి స్టిక్ ఆన్ అయి ఉండండి. క్రిస్టియన్స్గా పిలువబడవద్దు, మీరు క్రిస్టియన్స్ అని చెప్పుకోవద్దు, క్రైస్ట్ చర్చ్ అని చెప్పుకోవద్దు. ఎందుకు సార్ ఈ లేనిపోని సవాళ్ళు ఇవన్నీ? ఎవరికి ఉపయోగం ఏంటి, దీనివల్ల లాభం ఏంటి, ఎవరికి దీనివల్ల యూజ్ ఏంటి? దయచేసి ఇప్పటికైనా తెలుసుకుంటారని, ఆలోచిస్తారని ప్రేమపూర్వకంగా ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఇంకా మరికొందరు, ఎందుకు బ్రదర్ ఈ గొడవలన్నీ, ఎందుకు బ్రదర్ ఇవన్నీ, ఎందుకు బ్రదర్ ఈ లేనిపోని కలహాలన్నీ, మన సహోదరుని ఒకరినొకరిని ప్రేమించాలి అని చెప్పే బ్యాచ్ ఒకళ్ళైతే, దేవుని పక్షంగా రోషం కలిగి నిలబడేవారు మరికొందరు. మరికొందరు ఎలా ఉంటారంటే, మనకేం పట్టింది, మన సంఘం బాగుందా, మనం బాగున్నామా, మన ఆరాధన బాగుందా, మన అయ్యగారు బాగున్నారా, మన కుటుంబం బాగుందా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? క్రీస్తు విషయమై వీళ్ళు నిందలు వేస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, క్రీస్తుని అవహేళన చేస్తున్నారు, అపకీర్తి తీసుకుని వస్తున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? క్రీస్తు విషయమై కూడా మీరు రోషం రాకపోతే, క్రీస్తు విషయమై కూడా మీరు మాట్లాడకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారు? ఇంకే విషయంలో మాట్లాడతారు? ఏ నమ్మకాన్ని బట్టి, ఏ విశ్వాసాన్ని బట్టి మాట్లాడతారు? దయచేసి మీరు స్పందించకపోయినా పర్లేదు, మీరు మాట్లాడకపోయినా పర్లేదు, ఇలా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మీద లేనిపోని కౌంటర్స్, లేనిపోని నిందలు వేయాలని ప్రయత్నం చేయకండి. మీరు మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నారు, మీరు సాఫీగా వెళ్తూ ఉన్నారు, మనకేం పట్టిందిలే అని అలానే వెళ్ళండి. క్రీస్తు విషయమై రోషం లేనప్పుడు కూడా ఇంకెందుకు మనం క్రిస్టియన్స్గా ఉండి క్రీస్తు విషయమై ఇలాంటి విషయంలో కాబట్టి ఇంకెలాంటి విషయాల్లో స్పందిస్తారు, ఇంకెలాంటి విషయాల్లో మాట్లాడాలి? I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. దేవుని చిత్తమైతే మరొక వీడియోతో కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you.